Welcome to B R K news. ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది ఉగాది అంటే ఈ యుగానికి ఆది అని చెప్తారు. ఈ రోజే ఈ యుగం ప్రారంభమైందని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఉగాది రోజున మనం చేసే విధి విధానాల వెనుక చాలా సైంటిఫిక్ రీజన్సే ఉన్నాయి. దానిలో ముఖ్యంగా మనం ఉగాది పచ్చడి తయారు చేసి తీసుకుంటాం కదా, దానిలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. మరి ఉగాది పచ్చడి తయారీ విధానం ఏంటి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, వీటిని తీసుకుంటే మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ dietitian and nutritionist Abitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
ఉగాది పండుగ శుభాకాంక్షలు.
Thank you. Ugadi happy Ugadi మీకు కూడా.
Thank you thank you so much. So షడ్రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి అని చెప్తూ ఉంటారు. దానిలో చాలా రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క దాంట్లోనే చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్ కూడా మనకి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అయితే ఈ కాంబినేషన్ ఆఫ్ ఇది తీసుకోవడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
అవును.
ఒక్కసారి ఈ ఉగాది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఏం చెప్తారు?
ఉగాదికి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే చింతపండు, బెల్లం, పచ్చి మామిడికాయ, మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి వేప పువ్వు, సాల్ట్, కొంచెం కారం,
పచ్చి మామిడికాయ, వేప పువ్వు. సో మనం యాడ్ ఆన్గా బనానా వేస్తాము.
బనానా, ఇంకా మనం కొంచెం కొబ్బరి కూడా యాడ్ ఆన్గా యాడ్ చేస్తున్నాం.
ఓకే. అయితే ఈ ఉగాది పండుగ అనగానే మనకి ఉగాది పచ్చడి అనేది గుర్తొస్తూ ఉంటుంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా తయారు చేసుకుంటూ ఉంటారు. కానీ షడ్రుచుల సమ్మేళనం అయితే ఉంటుంది. ఆరు రుచులు ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
జనరల్గా వీటిలో వాడే వాటిల్లో ఎటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, దీన్ని తీసుకుంటే ఆరోగ్య లాభాలు ఏంటి?
ఈ ఉగాది పచ్చడి అనేది మనకి ఒక ఈ షడ్రుచుల సమ్మేళనంతో చేసుకునే ఉగాది పచ్చడిలో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. మనకి ఇప్పుడు జస్ట్ మనం ఇది చింతపండే తీసుకుంటున్నాం కదా, మామిడికాయ తీసుకుంటున్నాం కదా, జస్ట్ టేస్ట్ కోసం అని అట్లా కాకుండా దాంట్లో దాని వెనకాల ఎన్నో మెడిసినల్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. Because మనకి దీంట్లో ఈ ఫుడ్ ఏవైతే ఉన్నాయో దీని వెనకాల ప్రతి ఒక్క దాంట్లో ఒక న్యూట్రాస్యూటికల్ కాంపౌండ్ అనేది ఉంటుంది. దానివల్ల మనకి రకరకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఓకే,
మన పూర్వీకులు జస్ట్ అలా చెప్పారు అని కాకుండా అది దాని వెనకాల ఆ ట్రెడిషన్ వెనకాల మనకి చాలా హెల్త్ అనేది దాగి ఉంది.
ఎస్, ఖచ్చితంగా అండి. సో జనరల్గా మనం ఫస్ట్ తీసుకుంటాం ఏంటంటే జనరల్గానే మనకి చింతపండు తీసుకుంటాము.
అవును.
యాక్చువల్లీ చింతపండు అంటే అసలు దేనికి ఉపయోగపడుతుంది? డైజెషన్ కోసమా లేకపోతే ఎలాగా, దాంట్లో ఏముంటుంది మెడిసినల్ ప్రాపర్టీ అలాగా?
చింతపండులో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి అంటే anti oxidant, anti inflammatory properties చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి దాంట్లో. దానివల్ల మనకి ఏంటి అంటే ఇప్పుడు ఏవైతే డీజనరేటివ్ డిసీజెస్ వస్తున్నాయో, లేదంటే చాలామందికి చర్మ సమస్యలు అలాంటివన్నీ చాలా ఇష్యూస్ వస్తున్నాయి. ఇవన్నీ రాకుండా కూడా మనకి చింతపండు అనేది హెల్ప్ చేస్తుంది.
ఎస్, ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ మనము బెల్లం. ఈ బెల్లం అనేది ఏంటంటే మనకి కొంచెము షుగర్ ఏదైతే ఉంటుందో అది చాలా రిఫైన్డ్ ఉంటుంది, ప్రాసెస్డ్ షుగర్.
అవును,
కానీ బెల్లం అనేది ఎక్కువ ప్రాసెస్ అవ్వకుండా కొంచెం క్రూడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి కొంచెం ఏమైనా అంత ప్రాసెసింగ్ ఉండదు కాబట్టి బెనిఫిట్స్ అనేవి కొంచెం మనకి బెటర్గా ఉంటాయి.
బెల్లంలో ఐరన్ ఉంటుంది ఇలా చెప్తూ ఉంటారు కదా,
అవును, కానీ ఇప్పుడు ప్రెసెంట్ అవును రీసెర్చెస్ జరిగిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇప్పట్లో మనకి అయన్ అవైలబుల్గా ఉండట్లేదు జాగరీలో తెలిసింది.
దాంట్లో లేదని చెప్తున్నారు. ఇప్పుడు జాగ్రీలో.
అవును, కానీ ఇన్ఫ్లమేషన్ అనేది మనకి కాజ్ అవ్వదు ఇది తినడం వల్ల. షుగర్ తిన్నప్పుడు మనకి ఏదైతే ఎక్కువ క్వాంటిటీస్లో తింటే ఇన్ఫ్లమేషన్ కాజ్ అవుతుందో, మనకి ఈ బెల్లం తిన్నప్పుడు అనేది ఇన్ఫ్లమేషన్ ఎక్కువ కాజ్ అవ్వదు.
ఓకే, నెక్స్ట్ ఏం తీసుకుంటాము?
నెక్స్ట్ దాంట్లో మనం మామిడి, ఈ పచ్చి మామిడికాయలో మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు జస్ట్ తినడానికి చాలా ఇష్టపడతారు చిన్నపిల్లలు కూడా సమ్మర్ సీజన్లో.
అవును.
అంతేకాకుండా ఇప్పుడు మనకి డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, గట్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, లేదంటే ఇప్పుడు క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు, క్యాన్సర్ రాకుండా మనకి కావాలి ప్రివెంటివ్ మెజర్స్ అనుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ మ్యాంగో అనేది చాలా బాగా బెనిఫిషియల్ అనమాట.
ఓకే,
మనం అందుకనే మ్యాంగో పచ్చడి కూడా చేసుకుంటాం కదా, ఆవకాయ చేసుకుంటూ ఉంటాము.
అవును.
మ్యాంగోలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి.
సో మ్యాంగో తర్వాత మనం సాల్ట్ తీసుకుంటాం.
అవును, కొంచెం సాల్ట్ అనేది మనము దాంట్లో టేస్ట్ కోసం, మనకి ఫ్లేవర్ ఎన్హాన్స్మెంట్ కోసం దానికోసం సాల్ట్ కూడా యూస్ చేస్తాము.
సాల్ట్లో కూడా మనకి
బెనిఫిట్స్ సోడియం ఉంటుంది కాబట్టి మనకి ఈవెన్ ఇప్పుడు అయోడైజ్డ్ సాల్ట్ వాడుతున్నాం అందరము. అయోడైజ్డ్ సాల్ట్ మనకి ఎక్కువ అవేర్నెస్ అనేది వస్తుంది, ఎందుకంటే అయోడిన్ డెఫిషియన్సీ అనేది మనకి ఎక్కువ అయిపోయింది, ప్రివేలింగ్ అయిపోయింది. దానివల్ల మనకి సాల్ట్ ఫోర్టిఫై చేసి అయోడిన్తో అమ్ముతున్నారు మనకి మార్కెట్లో కూడా. మనం ఇట్లా అయోడైజ్డ్ సాల్ట్ తినడం వల్ల మనకి అయోడిన్ డెఫిషియన్సీ రాకుండా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. జస్ట్ సోడియం కాకుండా ఇది కూడా ఉంటుంది సాల్ట్లో.
ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ మనం దీంట్లో తీసుకునేది పచ్చి కొబ్బరి. నెక్స్ట్ వేప పువ్వు తీసుకోవాలి. ఈ వేప పువ్వు అనేది ఏంటంటే దాంట్లో మనకి ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అంటే ఈ కాలంలో నార్మల్గా సమ్మర్ వల్ల చాలా రకాల ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి అందరికీ. And especially fungal problems, sweat ఎక్కువ వస్తుంది కాబట్టి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి, లేదంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఈ వైరసెస్ అనేవి బాగా ఎక్కువ వస్తుంటాయి జనాలకి, ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఈ వేప పువ్వు తీసుకోవడం వల్ల మనకి దాంట్లో antiviral, anti fungal, anti inflammatory, anti microbial properties అనేవి ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మనకి స్టమక్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, స్టమక్లో ఏమైనా చిన్నగా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఏదైనా ఉంది అంటే ఈ వేప పువ్వు తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే బ్యాక్టీరియా కిల్ అయిపోతుంది. ఆ మైక్రోబియల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కిల్ అయిపోతాయి అనమాట, బ్యాడ్వి.
ఓకే
దానివల్ల మనకి ఇమ్యూనిటీ అనేది ఎన్హాన్స్ అవుతుంది చాలా బాగా.
ఓకే అయితే ఇప్పుడు మనము కారం తీసుకోవచ్చు దీంట్లో.
అవును, అది కారం అనేది కూడా మనం ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకోం కాబట్టి ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఎక్సెసివ్గా ఏదైనా తీసుకుంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్సే, కానీ కారంలో కూడా చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటాయి. అది కూడా మనకి ఇప్పుడు చాలా రీసెర్చెస్ కూడా చెప్పాయి మనకి వెయిట్ లాస్ కోసం అని కారం, చిల్లీ పౌడర్ హెల్ప్ చేస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ ఉన్నాయని చెప్పి మనకి తెలుస్తుంది.
ఇవన్నీ షడ్రుచుల సమ్మేళనం.
అవును,
సో ఇంకా మనం యాడ్ ఆన్గా కొబ్బరి, బనానా కూడా యాడ్ చేస్తాము.
డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది బనానా యాడ్ చేసుకుంటారు, కొంతమంది ఇప్పుడు మనకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటారు. ఏది యాడ్ చేసుకున్నా కానీ మనకి హెల్త్ బెనిఫిటే. ఇప్పుడు చాలామంది అనుకుంటారు మనం బనానా తింటే లావ్ అయిపోతామేమో, <laughs> వెయిట్ గెయిన్ అవుతామని అలా అనుకుంటూ ఉంటారు.
అవును.
కానీ నిజం ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒక ఫ్రూట్ తినడం వల్ల మనం వెయిట్ గెయిన్ అనేది అవ్వము డెఫినెట్గా. ఏదైనా ఎక్సెసివ్లో క్యాలరీస్ తీసుకున్నప్పుడు ఓవర్గా కార్బోహైడ్రేట్స్, ఓవర్గా ప్రోటీన్స్ కానీ ఫ్యాట్ కానీ ఎక్సెసివ్ క్యాలరీస్ మనకి రిక్వైర్డ్ కంటే ఎక్కువ బ్యాలెన్స్లో, పాజిటివ్ బ్యాలెన్స్లో తీసుకున్నప్పుడు వెయిట్ గెయిన్ అనేది అవుతుంది. ఇప్పుడు బనానాస్లో మనకి చాలా మంచిగా ఫైబర్ అనేది ఉంటుంది. గట్ హెల్త్ ఇప్పుడు మనం చాలా ప్రాబ్లం అనేది అందరికీ ఫేస్ చేస్తున్నారు గట్ హెల్త్ బాగుండకపోవడం వల్ల. ఇప్పుడు ఈ బనానాలో మనకి ఫైబర్ కంటెంట్ ఎంత బాగుంటుంది అంటే ఇది మనం కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి కొంచెం ప్రోబయోటిక్స్ కానీ గట్ హెల్త్ వీక్ ఉన్న వాళ్ళకి ఈ మనకి గట్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియాకి ఇది ఫుడ్గా యాక్ట్ చేస్తుంది. సో మనకి గట్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుంది నంబర్స్లో, దానివల్ల మన గట్ హెల్త్ అనేది చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
ఈవెన్ మనకి డయేరియా అవుతున్నప్పుడు కానీ ఇంట్లో చెప్తూ ఉంటారు కదా, మోషన్స్ అవుతున్నప్పుడు, డయేరియా అవుతున్నప్పుడు బనానా తింటే తగ్గుతుంది అని చెప్పి, అందుకని.
అవును. ఎస్.
అండ్ కొబ్బరి, కొబ్బరి ఏంటంటే పచ్చి కొబ్బరిలో మనకి ఎంసీటీస్ ఉంటాయి, మీడియం చైన్ ట్రైగ్లిసరైడ్స్. ఇప్పుడు లివర్ హెల్త్ ఇష్యూస్ చాలామంది కామన్ అయిపోయింది మనకి, ఫ్యాటీ లివర్ కానీ లివర్ టాక్సిసిటీ కానీ, ఈ లివర్ టాక్సిన్స్ ఇవన్నీ రిమూవ్ అవ్వాలి మనకి, ఈవెన్ మనకి లివర్ హెల్త్ ఎన్హాన్స్ అవ్వాలి అలా అనుకున్న వాళ్ళందరికీ మనకి కొబ్బరి, పచ్చి కొబ్బరి చాలా హెల్ప్ చేస్తుంది.
అవును. ఎస్.
దాంట్లో చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి.
మీరు ఇంగ్రీడియంట్స్ దాంట్లో ఉన్న బెనిఫిట్స్ చెప్పారు. అయితే మనం ఇక్కడ చూస్తున్నామంటే కొత్త కుండ, అంటే ఈ దీంట్లో కూడా మనం మట్టి కుండ వాడాలి, దాంట్లో చాలా మినరల్స్ ఉంటాయి, వాటర్ అదే తాగితే మినరల్ వాటర్ అని చెప్తూ ఉంటారు.
అవును అవును.
సో ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఈ మట్టి కుండ అనేది ఎలా అంటే మనము పర ట్రెడిషనల్గా పరంపర వైజ్గా వస్తే దాంట్లో ఈ మట్టి కుండలో ఉగాది పచ్చడి చేసుకోవాలి అని చెప్తారు. ఎందుకంటే ఈ మట్టి కుండలో మనం ఏదైతే ఇప్పుడు చింతపండు ఇలాంటివన్నీ ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాము, కానీ ఈ మట్టి కుండ ఏదైతే ఉందో మనం దీంట్లో వాటర్ యాడ్ చేసి ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఈ మనం చేసుకున్న ఉగాది పచ్చడిలో ఉన్న ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది.
ఓకే.
జస్ట్ ఫ్లేవర్ అనే కాకుండా మనకి ఇప్పుడు అది యాసిడిక్ ఏదైతే ఉందో యాసిడిక్ ఉన్న ఫుడ్ కానీ అవన్నీ న్యూట్రలైజ్ అయిపోతాయి అనమాట, ఆల్కలైన్గా చేస్తుంది ఇది. దానివల్ల మనకు యాసిడిటీ కాజ్ అవ్వడం కానీ, మనం కన్జ్యూమ్ చేసినప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇవన్నీ రాకుండా ఉంటాయి మనకి.
ఓకే. అయితే జనరల్గా ఇప్పుడు ఈ రోజు నుంచి ఏదైతే మనం మట్టి కుండ అంటే కుండ వాడడం కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు కదా, సమ్మర్ వస్తుంది.
అవును, సమ్మర్ వస్తుంది అని. ఈవెన్ వాటర్ కూడా మనకి చల్లగా ఉంటుంది సమ్మర్లో. ఇప్పుడు ఫ్రిడ్జ్ వాటర్ తాగినట్టయితే మనం ఎప్పుడైనా కానీ అబ్జర్వ్ చేస్తే చాలా మందికి త్రోట్లో కొంచెం ఇరిటేషన్ రావడం కానీ, త్రోట్లో కొంచెం సమస్యలు రావడం, కోల్డ్ క్యాచ్ చేయడం ఇవన్నీ అవుతాయి. కానీ మరి మట్టి కుండలో ఎప్పుడైతే వాటర్ తాగుతామో టెంపరేచర్ కూల్గా ఉంటుంది, కానీ మనకి అట్లా త్రోట్ ఇరిటేషన్ అట్లాంటివి ఏం రాకుండా ఉంటాయి.
ఎస్, ఖచ్చితంగా.
ఈవెన్ ఇది ఆల్కలైన్ వాటర్ కూడా అవుతుంది కాబట్టి మనకి డైజెషన్కి, హెల్త్కి అన్నిటికీ బాగా హెల్ప్ చేస్తుంది.
ఏదైనా ఒక ట్రెడిషన్ ఉంది, మనం దాన్ని పాటించాలి ఖచ్చితంగా అంటే దాని వెనక చాలా చాలా ఆరోగ్య రహస్యం దాగుండే ఉంటుంది.
అవును.
జనరల్గా ఇన్ని షడ్రుచుల సమ్మేళనం అంటే ఇప్పుడు మనకి ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు అలాంటప్పుడు కొంచెం టేస్ట్ అనేది తెలియదు, అలాంటప్పుడు ఇలాంటివి ఇస్తూ ఉంటారు, అంటే నోటికి రుచి రావడానికి అట్లాగా.
అవును. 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 నోటికి రుచే కాకుండా ఇమ్యూనిటీ కూడా మనకి బాగా ఎన్హాన్స్ అవ్వడం వల్ల ఈ రోగాలు ఏవైతే వచ్చి ఉంటాయో ఫీవర్, కోల్డ్ ఇవన్నీ ఫాస్ట్గా క్యూర్ అయిపోతాయి, ఓవర్కమ్ అవుతారు
ఓకే, ఈ ఇవన్నీ కలిపి తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ అనేది కూడా బూస్ట్ అవుతుంది
డెఫినెట్గా. ఈవెన్ ఇప్పుడు అనేమియా ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. ఫీమేల్స్ అంటే చాలా మందికి మోస్ట్ కామన్. ఒక మన ఇంట్లో చూసినట్టయితే ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరికీ చాలా మంది ఎనిమికే ఉంటున్నారు.
అవును,
ఐరన్ లెవెల్స్లో ఉంటున్నాయి, హిమోగ్లోబిన్ లెవెల్స్లో ఉంటున్నాయి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఉగాది పచ్చడి వల్ల అది మనకి అబ్జార్ప్షన్ కానీ, ఐరన్ అబ్జార్ప్షన్ కానీ, అంటే దీంట్లో ఉన్న విటమిన్స్, మినరల్స్, పొటాషియం కావచ్చు, ఫాస్ఫరస్ కావచ్చు, మెగ్నీషియం కావచ్చు, ఇవన్నీ ఏంటంటే కిడ్నీ హెల్త్కి, మళ్ళీ లివర్ హెల్త్ ఎన్హాన్స్ చేయడానికి, బోన్ హెల్త్ మనకి బెటర్ చేయడానికి, గట్ హెల్త్ బెటర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
ఎస్, ఖచ్చితంగా అండి. సో మనం స్టార్ట్ చేద్దామా?
యా, ఫస్ట్గా ఈ చింతపండు తీసుకోవాలి.
ఫస్ట్
దీన్ని మనం కొంచెం సేపు వాటర్లో నానబెట్టుకోవాలి. ఆ తర్వాత half an hour to one hour అయిన తర్వాత ఇది కొంచెం ఇట్లా సాఫ్ట్గా టెక్స్చర్ మనకు కనిపిస్తుంది, సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మొత్తము స్క్వీజ్ చేసుకోవాలి వాటర్లో. దీనికి ఉన్న పల్ప్ మొత్తం వాటర్లోకి వచ్చేసేలాగా మనం దీన్ని టోటల్గా మిక్స్ చేసుకోవాలి, స్క్వీజ్ చేసుకుంటూ. ఇప్పుడు మనం ఇలా తీసుకున్న చింతపండుని స్ట్రెయిన్ చేసుకోవాలి. దాంట్లో ఈ ఫైబర్ ఇవంతా ఉంటుంది కాబట్టి ప్లెయిన్గా రావాలని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చింతపండు రసంలో మనము బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి.
క్వాంటిటీ అలా ఏమైనా చెప్తారా? జనరల్గానే చేసేసుకోవచ్చా మనకు?
క్వాంటిటీ మనము నార్మల్గా అందాజాతోని మనకి ఎంత ఫ్లేవర్ కావాలనుకుంటే దాన్ని బట్టి మనం వేసేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఇది వాటర్ యాడ్ చేసుకున్నాక బెల్లం ఇది అయ్యాక వేప పువ్వు అనేది యాడ్ చేసుకోవాలి దీంట్లో.
అసలు ఏం తెలుస్తుంది ఉగాది పచ్చళ్ళలో ఎక్కువ టేస్ట్ అంటే వేప పువ్వే తెలుస్తుంది.
అవును, చేదు వస్తుంది కాబట్టి. ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్కి కూడా వేప పువ్వు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మనం ఎలా అయినా బెల్లం ఇవన్నీ వేసుకుంటాం కదా, దానివల్ల షుగర్ అనేది మళ్ళీ ఫ్లేరప్ అవుతుంది వాళ్ళకి, గ్లూకోజ్ లెవెల్స్.
అవును.
అట్లా అవ్వకుండా మనకి ఈ యాంటీ డయాబెటిక్, యాంటీ గ్లూకోజ్ మనకి స్పైక్ అవ్వకుండా హెల్ప్ చేయడానికి వేప పువ్వు హెల్ప్ చేస్తుంది. అండ్ ఈవెన్ చాలా ఫైబర్ అంటే మనం దీంట్లో మళ్ళీ పచ్చి మామిడికాయ, ఇవి పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం క్వాంటిటీస్ షుగర్ పేషెంట్స్ కన్జ్యూమ్ చేసినా కానీ, అంటే ఎక్కువ షుగర్ హై లేని వాళ్ళు, బ్యాలెన్స్ అవుతూ నార్మల్ లెవెల్స్లో మేనేజ్ చేసుకుంటున్న వాళ్ళు కొంచెం క్వాంటిటీ తీసుకున్నా ఏమీ కాదు.
ఓకే. ఎస్,
నెక్స్ట్ కట్ చేసుకున్న మ్యాంగో వేసేసుకోవచ్చు.
మనం ఆల్రెడీ తురిమి పెట్టాము. సో నెక్స్ట్
నెక్స్ట్ మనం దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఓకే
జస్ట్ కొంచెం చిటికడంత టేస్ట్ కోసమని యాడ్ చేసుకోవచ్చు. దీని తర్వాత కొంచెము లైట్గా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు.
కొబ్బరి యాడ్ చేస్తాము.
దీంట్లో కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసేస్తాం. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఒక మట్టి కుండలో వేసేసుకుందాం.
సో మనం వాటర్ అనేది యాడ్ చేద్దాం కావాల్సినంత. డయాబెటీస్ ఉన్న వాళ్ళు జనరల్గా అనుకుంటూ ఉంటారు ఉగాది పచ్చడి అయినా మనం తినొచ్చో తినకూడదనని.
అవును,
సో మనం అది ఏదైతే దానివల్ల ట్రిగ్గర్ అవుతుందో దాన్ని దాన్ని సస్టైన్ చేయడానికి
న్యూట్రలైజ్ చేయడానికి ఇంత ఫైబర్ కూడా యాడ్ చేసాం కాబట్టి కొంచెం క్వాంటిటీస్ అంటే ఓవర్గా కాకుండా జస్ట్ ఒక సర్వింగ్ తీసుకుంటే వాళ్ళకి కూడా ఏం ప్రాబ్లం అనేది ఉండదు.
ఎస్, బనానా యాడ్ చేద్దామా?
ఇప్పుడు ఈ బనానాని మనం పీల్ చేసేసుకొని టోటల్గా,
డిపెండ్స్ ఆన్ క్వాంటిటీ మనము అంటే తెలిసిపోతుంటుంది దీనికి ఏమి క్వాంటిటీస్ అవి కూడా మనం మెజర్ చేయాల్సిన పని కూడా ఉండదు.
అవును, ఈవెన్ బనానాస్ అయితే ప్రీ వర్కౌట్ కానీ, ఇప్పుడు యంగ్స్టర్స్ ఎవరైతే వర్కౌట్స్ చేస్తుంటారో ప్రీ వర్కౌట్ స్నాక్ కానీ, పోస్ట్ వర్కౌట్ రికవరీ కోసం కానీ మినరల్ ప్యాక్డ్ ఉంటుంది కాబట్టి మనం హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే, జనరల్గా ఉగాది పచ్చడి అంటే ఉగాది పచ్చడి అంటే అదొక ట్రెడిషనల్గా ఒక రెసిపీ కాదు, చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఒక మంచి ఔషధం లాగా చెప్పుకోవాలి.
అవును
మీరు అన్నట్లుగా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఉంటుంది, హార్ట్ హెల్త్ ఇష్యూస్ని తగ్గించడానికి ఉంటుంది, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
అవును,
అంతేకాదు నోటికి ఇంపుగా ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. సో జనరల్ జనరల్గా ఈ ఉగాది రోజనే కదా, అంటే ఈ ఉగాది ఆరంభం అవుతుంది కాబట్టి, ఈ సంవత్సరం ఆరంభం అవుతుంది కాబట్టి ఆ రోజు మనం ఈ షడ్రుచులలాగా తీసుకుంటూ ఉంటాం. మీరు అన్నట్లుగా ఈ ఇన్ని న్యూట్రిషన్ వాల్యూస్ కలిపి ఉంటాయి కాబట్టి ఈ రోజుని తీసుకుంటే సో ఈ సంవత్సరం అంతా మనము హెల్తీగా హ్యాపీగా ఉంటాము.
హెల్తీగా ఉంటాం.
సో ఇంకా ఏం చెప్తారు ఈ ఉగాది గురించి మీరు?
యూజువల్గా ఇది మనకి ఒక మొత్తం విటమిన్స్, మినరల్స్, ఓవరాల్గా మనకి కిడ్నీ హెల్త్ కావచ్చు, లివర్ కావచ్చు, బాడీ డీటాక్సిఫికేషన్ కావచ్చు, కొత్త బ్లడ్ సెల్స్ జనరేషన్ కోసం కానీ, బ్లడ్ ప్యూరిఫికేషన్ కోసం కానీ, కొలెస్ట్రాల్ తగ్గించుకోవడం కోసం, గట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం, అంటే టోటల్ ఇంకా ఓవరాల్ అన్ని ఆర్గన్స్ ఆల్మోస్ట్ కవర్ అయిపోయాయి. మొత్తం టోటల్గా మనకి హెల్ప్ చేస్తుంది.
అవును,
అన్ని రకాల స్ట్రెస్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించడానికి. మళ్ళీ ఈవెన్ ఇప్పుడు చాలామందికి hair issues, skin issues, hair fall, skin texture తొందరగా వ్రింకిల్స్ అయిపోవడము, ఇలాంటివన్నీ చాలా ఇష్యూస్ వస్తున్నాయి. అలాంటి ఇష్యూస్ రాకుండా మనకి స్కిన్ని కూడా డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి, హెయిర్ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే ఇప్పుడు హెయిర్ కూడా చాలా పొల్యూషన్ వల్ల దానివల్ల డ్యామేజ్కి ప్రోన్ అవుతుంది. ఈవెన్ సెల్స్ కూడా సెల్ డ్యామేజ్ ఎక్కువైపోతుంది. ఈ cell damage, free radical damage, cancers రాకుండా మనం ప్రివెంట్ చేయడం కోసము, అన్నిటి కోసం టోటల్గా ఇది హెల్ప్ చేస్తుంది.
చాలా చక్కగా చెప్పారు. సో మీరు చేసిన ఉగాది పచ్చడి మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
అంటే జనరల్గా ఇది ఒక ప్రసాదం లాగా తీసుకోవాలా, ఎంతైనా తీసుకోవచ్చా?
అంటే ఏదైనా ఎక్సెసివ్‌గా తీసుకోకూడదని అంటారు కదా! ఏదైనా లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు.
Yes,
taste చాలా బాగుందండి. మనకి అది ఫ్లేవర్ కూడా వస్తుంది. దాంతో పాటు ఈ మ్యాంగో పీసెస్, ఈ పీసెస్ అన్నీ చాలా టేస్టీగా తగులుతున్నాయి. క్రంచీ క్రంచీగా.
okay, thank you so much Abitha గారు. మ్మ్, మీరు జనరల్గా ఈ డైటీషియన్ న్యూట్రిషనిస్ట్గా ఉన్నారు. మీరు ninety days weight loss challenges, gut health కోసం ఇలా రకరకాల క్లాసెస్ అనేవి ఇస్తూ ఉంటారు, రివర్స్ చేస్తూ ఉంటారు.
అవును.
సో మనం బీఆర్కేతో కలిసి మీ జర్నీ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా అది సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని కోరుకుందామండి.
Thank you.
So మీకు వన్స్ అగైన్ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
Thank you అండి.
Thank you so much అండి, ధన్యవాదాలు.